వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కురిచేడులో ఘనంగా నిర్వహించారు. స్థానిక బస్టాండ్ సెంటర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు వైవి సుబ్బయ్య మాట్లాడుతూ, రేపు జరగబోవు సాధారణ ఎన్నికలు పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతుందని, సంక్షేమ పథకాలు మరలా ప్రతి గడపకు చేరాలంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. అనంతరం నాయకులంతా కలిసి దళితవాడలోని రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం చేసి మనం
వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి. జై జగనన్న.
అదేవిధంగా ప్రపంచ చరిత్రలో లేని మన ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టడం, నూట ఇరవై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీని వెన్ను ఎముక వెన్ను ఎముకని విరగ్గొట్టి చరిత్రలో కనీవిని రీతిలో మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎలా వచ్చిందనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అందుకే వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే మన ఇండియాలోనే మన ఆంధ్రప్రదేశ్ ఎంత గొప్పతనం అనేది ఇండియాలో మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గురించి అందరూ చెప్పుకుంటున్నారు. ఉత్సవంతో ఆనందంతో అందరూ కూడా కష్టపడి పనిచేసి రెండు వేల ఇరవై నాలుగులో మన శివన్నని ముఖ్య ఎమ్మెల్యేగా చేసుకోవాలి.